రాజకీయాల్లో ఒక్కోసారి అంచనాలు మిస్ అవుతాయి. అధినేతలు తీసుకునే నిర్ణయాలు కూడా ఓ పట్టాన అర్థం కావు. ఇలాంటి పరిస్థితే ఇప్పుడు విశాఖ వైసీపీలో చర్చనీయాంశంగా మారింది. దూకుడు మీదున్న కూటమి ప్రభుత్వాన్ని కార్నర్ చేయాలంటే జగన్ ఓ యంగ్ లీడరే కరెక్ట్ అని అనుకున్నారంట. అందుకే కీలకమైన బాధ్యతలు ఏరి కోరి ఆయనకే అప్పగించారా అన్న టాక్ వినిపిస్తోంది. సీనియర్ నేత బొత్స లాంటి షార్ట్ గన్ను సైతం ఎందుకు పక్కన పెట్టాల్సి వచ్చింది? వయసుతో సీనియారిటీతో ప్రమేయం లేదని జగన్ చెప్పదలుచుకున్నారా? విశాఖ నుంచి జగన్ వదులుతున్న మరో బాణం ఎవరు? ఆయన తీసుకొచ్చే రిజల్ట్ మీద జగన్ ఎలాంటి హోప్స్ పెట్టుకున్నారు?
సాగర తీరంలో ఎలాంటి పాలిటిక్స్నైనా తనకు అనుకూలంగా మలుచుకోవటంలో దిట్టగా ముందుగా బొత్స గురించి అంతా చెప్పుకుంటారు. పార్టీలో కూడా ఆయనకు జగన్ ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నారు. కానీ తాజాగా మాత్రం జగన్ ఓ అనూహ్యమైనదే కాక ఆలోచనలు రేకెత్తించే నిర్ణయం తీసుకున్నారు. సైలెంట్ పాలిటిక్స్ని వైలెంట్గా హైప్ చేయగలిగే ఓ యంగ్ లీడర్కి కీలకమైన బాధ్యతలు అప్పగించారు. ఆయనే మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ వైసీపీలో దశాబ్దానికి పైగా క్రియాశీలంగా ఉన్నారు. గత జగన్ సర్కార్లో మంత్రి పదవిని సైతం అందిపుచ్చుకున్నారు. విశాఖ నుంచి రాష్ట్ర రాజకీయాల్ని ప్రస్తావించగలిగే నేతల్లో వైసీపీలో అమర్ కూడా ఒకరు. దీంతో ప్రస్తుతం పార్టీ ఉన్న పరిస్థితుల్లో అమర్నాథ్ అయితేనే పార్టీని, క్యాడర్ని ముందుకు తీసుకుపోగలరనే అభిప్రాయంతో విశాఖ జిల్లా అధ్యక్ష పదవిని అమర్కు అప్పగించారట జగన్. జగన్ సర్కార్ హయాం మొత్తం పరిపాలనా రాజధాని పేరుతో విశాఖ మీదనే ఎక్కువగా ఫోకస్ చేశారు. ఈ క్రమంలో వైసీపీ కీలక నేతలుగా వ్యవహరించే విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి లాంటి వారికి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. అటు సీనియారిటీని, రాజకీయంగా ఉండే అవగాహనను పరిగణనలోకి తీసుకుని బొత్స, తమ్మినేని వంటి వారికి ప్రాధాన్యత కల్పించారు. అయినప్పటికీ ఉత్తరాంధ్రలో 2024 ఎన్నికల్లో కూటమి దెబ్బకు వైసీపీ తుడిచిపెట్టుకుపోయింది. పైగా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ఘోర పరాజయం పాలవటంతో క్యాడర్ మొత్తం తీవ్ర నిరాశ నిస్పృహల్లో కొట్టుమిట్టాడుతున్నారు. ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వైవీ లాంటి పెద్దల వ్యూహాలు ఫలించకపోవటం, కార్పొరేటర్లు కూడా పార్టీని వదిలి వెళ్లటం, ఓటమి మీద ఓటమిని చూస్తూ వస్తుండటంతో పార్టీ పటిష్టత కోసం కొత్త నాయకత్వం కావాలి అని భావించిందట అధిష్టానం. ఈ క్రమంలోనే అమర్నాథ్ వైపు జగన్ మొగ్గు చూపారు అంటున్నారు. అమర్నాథ్కు బాధ్యతలు అప్పగించడంతో ఇప్పటివరకు జిల్లా అధ్యక్షులుగా ఉన్న కోలా గురువులు ఆ పదవికి సరిపోవటం లేదు అనే భావన క్యాడర్లో వ్యక్తమవుతోంది. ప్రత్యర్థులను కౌంటర్ చేయలేకపోవటం, కనీసం పార్టీ నాయకులనైనా సమన్వయపరచలేని స్థితిలో గురువులు ఉండటంతో జిల్లా అధ్యక్ష పదవి మార్పు అనివార్యంగా మారిందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇక ఇప్పటికే ఎమ్మెల్సీగా వైసీపీకి ప్రాతినిధ్యం వహిస్తున్న సీనియర్ లీడర్ బొత్స సత్యనారాయణ విశాఖ బాధ్యతలు కూడా నెత్తిన వేసుకున్నప్పటికీ వయసు రీత్యా పెద్దరికం, సీనియారిటీతో వచ్చిన హుందాతనం కారణంగా రాజకీయంలో బొత్స కూడా పలు పరిమితుల వల్ల కూటమిని ఎదుర్కోవటంలో వెనుకబడుతున్నారు అనే ఇంటర్నల్ మెసేజ్తో బొత్సకు సరిపడే ప్రత్యామ్నాయ లీడర్ విశాఖలో అవసరమని భావించి జగన్ ఇలాంటి స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నారంటున్నారు. అంతేకాకుండా కాపు నేతగా కూడా గుడివాడ అమర్కి మంచి పొజిషన్ ఉండటంతో పార్టీ జిల్లా బాధ్యతలు ఇచ్చారట. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టపడిన వ్యక్తిగా, విధేయుడిగా అమర్కి జగన్ వద్ద మంచి మార్కులే ఉన్నాయి. దీంతో విశాఖ క్యాడర్లో ధైర్యం నింపి పార్టీని నడిపించే బాధ్యతను అమర్కు అప్పజెప్పిందట అధిష్టానం. అమర్కి బాధ్యతలు అప్పగించిన క్రమంలో మరో ఆసక్తికరమైన చర్చ కూడా నడుస్తోంది. అమర్నాథ్ వచ్చినంత మాత్రాన పార్టీ పుంజుకుంటుందనేమీ లేదని, అమర్ కూడా ఎన్నికల్లో ఘోర పరాజయం పొందారని క్యాడర్లో చెవులు కొరుక్కుంటున్నారు. అసలు ఒకానొక పరిస్థితిలో గుడివాడకు సీటు కూడా ఇవ్వని వైనాన్ని గుర్తు చేసుకుంటున్నారు. అనకాపల్లి నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా సీటు దక్కించుకోలేని స్థితిలో చావు తప్పి కన్ను లొట్టపడిన సందాన గాజువాకలో సీటు దక్కించుకున్నప్పటికీ అమర్ ఓటమి చవిచూడక తప్పలేదు. పైగా పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు. ఈ నేపథ్యంలో పార్టీ ఇప్పుడు ఉన్న కండిషన్లో దూకుడు రాజకీయం కూడా ప్రమాదంలోకి నెట్టివేసే అవకాశం లేకపోలేదన్న అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఈ కారణంగా అమర్ కూడా సీనియర్స్ పర్యవేక్షణలోనే పనిచేయాల్సి ఉంటుందనే సంకేతాలు హైకమాండ్ నుంచి స్పష్టంగా ఉన్నాయట. మొత్తానికి ఏపీ రాజకీయాల్లో కీలకమైన విశాఖలో పార్టీ లీడర్షిప్ని కాపాడుకుంటూ డెవలప్ చేసుకోవాల్సిన భిన్నమైన లక్ష్యాలను జగన్ సాధించాల్సి ఉంది. మరి ఈ క్రమంలో అమర్నాథ్ జగన్కి ఎంతవరకు హెల్ప్ అవుతారో చూడాల్సి ఉంది.